నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో కొంతమంది ప్రవాసులు అనుమానాస్పదంగా మృతి చెందుతూ ఉన్నారు. అలాగే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకున్న తర్వాత కూడా వాళ్ళు ఏ విధంగా చనిపోయారని చెప్పి వాళ్ళైతే వివరాలు బయటికి వెల్లడించడం లేదు. అనుమానాస్పదంగా మృతి చెందడంతో అయితే ఆ యొక్క మృతదేహాన్ని తదుపరి విచారణ కోసం ఫొరెన్సిక్ విభాగానికి తరలిస్తూ ఉన్నామని చెబుతూ ఉన్నారు. కానీ ఆ తర్వాత ఆ యొక్క ప్రవాసుల మరణానికి గల కారణాలు తెలియాల్సి ఉంది, తెలపాల్సి ఉంది. వివరాల్లోకి వెళితే కువైట్లోని మహబుల్లా ప్రాంతంలో ఒక ఆసియా ప్రవాసుడి మృతదేహాన్ని పోలీసులు కనుగొన్నారు. అలాగే అతని యొక్క మృతదేహం పైన పదునైన వస్తువులతో కత్తిపోటుకు సంబంధించిన గుర్తులు ఉన్నాయని చెప్పి పబ్లిక్ ప్రాసిక్యూషన్ మరియు criminal evidence and investigation department తో సహా అధికారులందరూ ఈ యొక్క కేసునైతే పరిశీలించడం జరిగింది. పోలీసులకు మనం చూసుకుంటే మహబుల్లా ప్రాంతంలో ఒక ఆసియా దేశానికి చెందిన వ్యక్తి మృతదేహం ఉందని చెప్పి సమాచారం అందింది. సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని ఆ యొక్క మృతదేహాన్ని పరిశీలించి చూడగా ఆ యొక్క మృతదేహం పైన కత్తితో పొడిచి చంపినట్లయితే గాయాలు ఉన్నాయి. అలాగే తదుపరి విచారణ కోసం మృతదేహాన్ని ఫొరెన్సిక్ విభాగానికి తరలిస్తూ ఉన్నామని చెప్పి పోలీసులు వెల్లడించారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఎవరితోనైనా గొడవ ఉంటే కానీ చాలా జాగ్రత్తగా ఉండనన్నా. చాలా మంది పగను అలాగే వాళ్ళ యొక్క మనసుల్లో దాచిపెట్టి సమయం కోసం ఎదురు చూసి దాడి చేసి ఇలా ప్రాణాలు తీస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.